Hi friends, welcome back to my channel. Ma Ammammagari illu andi. ఈరోజు మనం జంతికల్ని క్రిస్పీ క్రిస్పీగా ఎలా వండాలో చూద్దామండి. ముందుగా మనం వన్ కేజీ బియ్య పిండిలో పావు కేజీ పచ్చిశనగపప్పు వేసుకుని పిండి ఆడించుకోవాలండి. ఆ తర్వాత తగినంత సాల్టు, వంట సోడా, వాము, వేడి నీళ్ళు వేసుకుని ముద్దలా కలుపుకోవాలండి. వేడి నీళ్ళు మరీ వేడిగా వేసుకోకూడదండి. బాగా మరిగించిన నీళ్ళు వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి జంతికలు. సో కొంచెం వేడి నీళ్ళు గోరువెచ్చగా వేసుకుని పిండి ముద్దలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోవాలండి. ఇలా పిండి సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. అంతేనండి, పిండి రెడీ అయింది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మరిగించుకోవాలండి. ఈలోగా మనం జంతికలు గొట్టానికి కాస్త ఆయిల్ రాసుకుని ఉంచుకుని అందులో పిండి వేసుకుని ఇలా జంతికలు తిప్పుకోవడం అండి. అంతే, జంతికలు వచ్చేసి రెడీ. కొంచెం నురగ తగ్గాక జంతికల్ని ఇంకో సైడ్ తిప్పుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు జంతికలను వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక్కొక్కటి ప్లేట్లోకి తీసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. జంతికలు వచ్చేసి రెడీ. నచ్చిన వాళ్ళు పిండిలో నువ్వులు వేసుకోవచ్చు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. మేము అవన్నీ వేయలేదండి. ఆ తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా మనం వేసుకుని జంతికలు తిప్పుకోవాలండి. అంతేనండి, జంతికలు వచ్చేసి రెడీ. గుల్లగా కరకరలాడే జంతికలు వచ్చేసి రెడీ అయినాయండి. ఓకేనండి, బాయ్.